ఇలాంటి పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నామంటే టోటల్ శారీ లుక్కే మారిపోతుందండి. సింగిల్ కలర్ వచ్చిన హ్యాండ్స్కి ఇవైతే చాలా చాలా బాగుంటుంది. ఈ హ్యాండ్స్ అయితే సింగిల్ కలర్ వచ్చే శారీ మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి శారీలో అయితే నేను ఈ విధంగా ఇది ఫోర్ ఫోల్డింగ్స్, ఒక్కొక్కటి ఫోర్ ఫోల్డింగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇదైతే కింద వేయడానికి ఇది ఈ షేప్ అనేది నేను తీసుకున్నాను. అది కూడా నేను ఎంతెంత ఇంచెస్ ఎంత తీసుకున్నాను నేను చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇది హ్యాండ్ కింద కదా, కింద పార్ట్కి ఇదిగోండి స్టార్టింగ్ అనేది ఒక ఇంచి వదిలేసి ఇటువైపు ఖర్చులకు వదిలేసి నేను ఏమైతే ఈ విధంగా అయితే తీసుకున్నాను. దీనికి మార్క్ పెట్టుకుంటున్నాను. ఇదైతే కింద బెల్ట్ మనం అతుకుతాం కదా, ఇది ఆ పార్టు మధ్యలో పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ మధ్యలో డాట్కి మనం ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుంటాము. ఇలా ఎందుకు స్టిచ్ చేస్తున్నామంటే ఈ మధ్య స్టిచ్ చేసిన ప్లేస్లోని మనం చిన్న చిన్న పూసలు ఇలాంటివి ఏవైనా వేసుకుంటే లుక్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఎవరికి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా వైట్ పూసలు కానీ లేదా గోల్డ్ పూసలు కానీ వేసుకుంటే, నేను వన్ ఇంచ్ పెట్టుకున్నాను కదా, వన్ ఇంచ్ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకొని మనం ఇలా కుట్టు కనిపించినట్టు వేసుకుంటే షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇంకా కిందది అయిపోయింది కదా, ఇప్పుడు పైది కిందది పెట్టి నేను అంటే క్లాత్ అనేది ఎంత ఉందో అంత అయితే నేను ఎక్స్ట్రా తీసేసుకున్నాను. బ్లౌజులు ఉంది మొత్తం ఇది పది ఇంచీలు అనేది హ్యాండ్ లెంత్ పెడతాను. పైన ఖర్చుకి అలాగే కింద మనం మధ్యలో జాయింట్ కూడా చేస్తాం కదా, టోటల్ ఖర్చులు వదులుకొని ఇదైతే కొన్ని మొత్తం ఫోర్ ఫోల్డింగ్స్ అన్నాను కదా, ఇదంతా ఒకటి టూ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఇదంతా ఒకటి, ఇదంతా కూడా ఒక హ్యాండ్కి, ఇది అనేది ఇంకొక హ్యాండ్కి. నేను మొత్తం టూ హ్యాండ్స్ కదా, మనకి పఫ్ డిజైన్ అనేది కుర్చీలు వస్తున్నాయి కదా, కుర్చీలు ఎన్నో రకాలు ఉన్నాయి, అందులో ఇది ఒక రకం. ముందుగా నేను మధ్యలోకి అయితే మార్క్ చేసుకున్నాను కదా, మధ్యలో పాయింట్ నుంచి రెండు రెండు ఇంచీలకి అనేది మార్క్ చేసుకుంటున్నాను. మనం ఎన్ని కుర్చీలైనా పెట్టుకోవచ్చు. నేనైతే అటువైపు నాలుగు ఇటువైపు నాలుగు మాత్రమే పెట్టుకుంటున్నాను. మధ్యలోని డాట్ ఉంది కదా, అక్కడి నుంచి ఒకటి ఒకటి మనం వేళ్ళతో ఇలా పట్టుకొని ఒకదాని మీద ఒకటి రెండు ఇంచులకి మనం మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి ఒకదాని మీద ఒకటి నేను చూపిస్తున్న విధంగా రెండు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇలాగా నాలుగు ఫోల్డింగ్లకి నేను ఒకదాని మీద ఒకటి అలా నిలబడినట్టు మనం పట్టుకొని మనం దాని మీద అయితే ఒక చిన్న స్టిచ్ అనేది వేసేద్దాం. వేసేస్తే ఊడకుండా ఉంటుంది. ఇంకా రెండో వైపు కూడా మనం మార్క్ చేసిన విధంగానే రెండు రెండు ఇంచీలకి ఇలా పట్టుకొని చూసారా, రెండు రెండు ఇంచీలకి ఒకదాని మీద ఒకటి నాలుగు మొత్తం పెట్టుకున్నాను. ఆ నాలుగు కుర్చీలు కూడా దీనికి దగ్గరగా పెట్టేసి మనమైతే రెండు కలిపేసి దాని మీద మనం స్టిచ్ అనేది వేసుకుందాము.
చాలా నీట్గా వస్తుందండి ఈ హ్యాండ్స్ అయితే మాత్రం చూడడానికి లుక్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇగోండి ఈ విధంగా మనం ఒకసారి సర్దుకుందాం. మనం ఏ విధంగా స్టిచ్ చేసామో అలా టూ టూ ఇంచెస్కి సర్దుకొని మనం నార్మల్గా ఇలాగా ఇలా డైరెక్ట్గా కుట్టియచ్చు. నేనైతే ఇలా ఫోల్డ్ చేసేసి ఇటువైపు అనేది టర్న్ చేసుకున్నాను. టర్న్ చేసుకొని దాని మీద అయితే పిన్నులు పెట్టుకుంటున్నాను. పిన్ను పెట్టుకుంటే మనకి ఈజీగా స్టిచ్ చేయడానికి ఉంటుంది. నాలుగు ఫోల్డ్ చేశాను కదా, నాలుగు కూడా నేను ఇదిగోండి అటువైపు వచ్చేసరికి అటువైపు ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇటువైపు ఇటు ఫోల్డ్ చేసుకున్నాను, అటు సైడ్ది అటువైపు ఫోల్డ్ చేసుకొని పిన్లు అయితే డిస్టెన్స్ చేసుకొని పిన్నులు అనేది పెట్టేసుకుంటున్నాం. మనం వేళ్ళతోనే సర్దుకొని కింద నుంచి ఈక్వల్గా పట్టుకొని మనం ఇలా అయితే పిన్లన్నిటికీ పెట్టేశాను. దాని మీద ఇలా స్టిచ్ వేస్తే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. అండి ఇలా జాయిన్ చేస్తే మనకి పై పార్ట్ హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మన కిందన ఆల్రెడీ మనం రెడీ చేసాం కదా, అది దీనికి జాయిన్ చేసేసి లైనింగ్ అనేది అతికిస్తే హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పిన్లు అయితే తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. పఫ్ అనేది వచ్చేసింది చూడ, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు కింద కూడా మనం జాయిన్ చేసుకుందాము. చాలా నీట్గా వచ్చింది చూసారా. దీని మీద మనం ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా నిలబడుతుంది. ఇక కింద డాట్ వేసాం కదా, ఆ డాట్ నుంచి మనకి మార్క్ చేసింది కరెక్ట్ సెంటర్ పెట్టేసి, ఇది తిన్నగా తిన్నగా ఉండే క్లాత్ కదా, మనం తిన్నగా పెట్టుకోవాలి. తిన్నగా ఇలా పెట్టుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఎందుకంటే మనం కుర్చీలు పెట్టేటప్పుడు క్లాత్ కిందకి దిగుతుంది కదా, అందుకు ఈ క్లాత్ బట్టే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా మనం ఖర్చు ఖర్చు వదిలేసి ఇలా స్టిచ్ అనేది వేసేసాను. ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకుంటే మంచిది, అందుకే నేను ఎక్స్ట్రా అనేది క్లాత్ ఎక్కువ పెట్టాను. తక్కువ తక్కువ అయితే కష్టమైనా ఎక్స్ట్రా పెట్టుకుంటే పర్వాలేదు కదా. నేను డబుల్ స్టిచ్ కూడా వేసేసుకొని పైన ఒక చిన్న స్టిచ్ అనేది మళ్ళీ వేసుకుంటే బాగా నిలబడుతుంది కుర్చీ అనేది. పైన కూడా నేను స్టిచ్ అనేది వేసేసాను. ఇలా ప్లెయిన్ శారీస్కి అయితే ఈ హ్యాండ్స్ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి. ఈ మధ్య దగ్గర మనం బాల్స్ అనేవి మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నార్మల్గా హ్యాండ్కి మనం ఎలా అయితే జాయిన్ చేస్తామో అలానే పెట్టుకొని హ్యాండ్ అనేది పైన మార్క్ చేస్తారు. మార్క్ మనం ఖర్చులకి డాట్స్ పెడతాం కదా, ఆ డాట్ చూసుకొని ఆ విధంగా మనం ఇలాగ హ్యాండ్ అనేది జాయిన్ చేసుకొని తిప్పేసుకోవడమే. ఇలా పైన కుట్టేసుకుంటే నీట్గా నిలబడుతుంది. అందుకు ఈ కుట్టు అనేది మనం వేస్తాము.
చూసారా, హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. పఫ్ హ్యాండ్స్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది. ఒకటి మాత్రం మర్చిపోకండి, ఇది మనం వేసుకునేటప్పుడు ఐరన్ అనేది చేసుకుంటే అది ఆ కుర్చీలు అనేవి బాగా నిలబడతాయి. అలాగే ఒక హ్యాండ్ అయిపోయింది కదా, ఇంకా రెండో హ్యాండ్ కూడా ఈ విధంగా జాయిన్ చేసేసుకొని లైనింగ్ ఒరిజినల్ అనేది మనకి ఇలా జాయిన్ చేసేసుకుందాం. జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ అనేవి మనకి ఒరిజినల్ క్లాత్లోనే ఎక్స్ట్రా ఉంటుంది కదా, మనం లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా మనం హ్యాండ్ షేప్ ఎలా అయితే కట్ చేసుకున్నామో పది ఇంచీల పొడుగు పెట్టేసి ఆ విధంగా నేను పది ఇంచీలు పొడుగు పెట్టుకొని హ్యాండ్ అయితే తీసుకున్నాను. మనం కుట్టిన తర్వాత కూడా కరెక్ట్గా పది ఇంచీలు అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. మళ్ళీ ఎక్స్ట్రా అనేది ఇప్పుడు తీసేస్తున్నాను. ముందైతే మనం షేప్ తీసేసి ఒరిజినల్కి ఇలా కుర్చీలు పెడితే కరెక్ట్గా రాదు. ఇలా తిన్న క్లాత్ తీసుకొని కుర్చీలు పెట్టుకుంటే తర్వాత లైనింగ్ జాయిన్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇదిగోండి పది ఇంచీలు అనేది సరిపోయింది పైన ఖర్చు చూసారా, ఎక్స్ట్రా పదిన్నర మొత్తం పది ఇంచీలు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా రెండోది కూడా సేమ్, మనం స్టార్టింగ్ హ్యాండ్ కుట్టేటప్పుడు కష్టంగా ఉన్నా కూడా రెండోది కుట్టేటప్పటికి మనకి ఇంకా ఈజీగా వచ్చేస్తుందండి. స్పీడ్ స్పీడ్గా పెట్టేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడైతే ఒకేసారి మూడు నాలుగు ఒకేసారి పట్టుకొని ఇటువైపు అనేది ఫోల్డ్ చేసుకొని నేనైతే పిన్లు పెట్టేసుకొని ఈ హ్యాండ్ అయితే మరి చూపించండి, ఆల్రెడీ చూపించాను కదా, అయితే స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నాను. అందుకనే అంటే మనకు ఐడియా వస్తుంది కుట్టేటప్పుడు ఏ విధంగా కుట్టాలని చెప్పేసి. అది అలా ఫోల్డ్ చేయకుండా ఇటువైపు ఫోల్డ్ చేసి కూడా మనం కుట్టుకోవచ్చు. అదొక మోడలు, ఇంకా ఇదొక మోడలు. ఇంకా జాయింట్ చేసుకున్నాను. ఇంకా రెండు హ్యాండ్స్ రెడీ అయితే చాలా నీట్గా వచ్చింది. మధ్యలో అయితే పూసలు వేసుకుంటే హ్యాండ్ చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్ కూడా నేను జాయింట్ చేసేస్తున్నాను. శారీ కూడా సేమ్ కలర్ కాబట్టి ఈ విధంగా డిజైన్ చేసుకుంటే మనకి శారీ లుక్కే మారిపోతుంది. Thank you thank you for watching అండి. ఈ మధ్యలో పూసలు.